shobhita Dhulipala తన గురించి, చైతు గురించి చాలా ఆసక్తికర విషయాలను అయితే చెప్పుకొచ్చారు. ఇక నాగ Chaitanya ని పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు శోబితా. ఇక శోబితా బ్యాగ్లో ఎప్పుడూ ఇంటి తాళాలు, phone, ear pods, lip balm, పుస్తకం, పెన్సిల్, నోట్ ప్యాడ్స్ ఉంటాయంట. ఇక పొద్దున లేవగానే శోబితా చేసే పని మొక్కలకు నీళ్లు పోయడమంట. ఇక తనకు ఇష్టమైన దుస్తులు చీరనంట. ఎవరికి తెలియని విషయం ఏంటంటే షూటింగ్ సమయంలో ఫోన్ అస్సలు చూడదంట శోబితా. ఇక శోభితకు నాగచైతన్యలు నచ్చేవి నాగచైతన్య సింప్లిసిటీ, మంచి మనసు, ఇతరుల పట్ల దయ తనని మొదటగా ఆకర్షించాయంట. ఇక చేయి చాలా మర్యాదస్తుడు, ఎంతో హుందాగా ప్రవర్తిస్తాడు, ఎప్పుడూ ప్రశాంతంగా కూల్గా ఉంటాడు. అతనిలో నాకు బాగా నచ్చేవి అవే. నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటాడు, నన్ను అమితంగా ప్రేమిస్తాడు. ఎలాంటి ప్రేమ కోసమైతే నేను ఇంతకాలం ఎదురు చూశానో అది నాకు చేతి నుంచి దక్కింది. అలాంటి వ్యక్తి భర్తగా రావడం నా అదృష్టమని శోబితా చెప్పుకొచ్చారు. అలాగే శోబితా వంట బాగా చేస్తారంట. నా వంటలను ఎవరైనా సరే లొట్టలేసుకొని తినాల్సిందే. ఆవకాయ, పులిహోర, ముద్దపప్పు, పచ్చిపులుసు నా ఫేవరెట్ అని చెప్పుకొచ్చారు. ఇక శోబితా ఎక్కడికి వెళ్ళినా ఇంటి భోజనమే పట్టుకెళ్తారంట. కాస్త ఖాళీ సమయం దొరికితే వంటిట్లోకి దూరిపోతారంట. ఇక పుస్తకం పట్టడం చాలా ఇష్టమంట. ఇక చిన్నప్పుడు ఎక్కువసేపు లైబ్రరీలోనే గడిపేదంట. కవిత్వం కూడా రాస్తుందంట. ఇక డైరీ రాయడం అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చారు.